హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakti. ఈ వీడియోలో మనం మార్గశిర మాసం గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసం నవంబర్ 21 నుంచి ప్రారంభమవుతుందండి. ఈ మార్గశిర మాసంలో మనకి లక్ష్మీ గురువారాలను వస్తున్నాయండి. ఈ లక్ష్మీ గురువారాలు ఏంటి, ఏ తేదీల్లో వస్తున్నాయో చూద్దాం. ఈ మార్గశిర మాసం 2025 లక్ష్మీ గురువారాలు 4 వారాలు వచ్చినాయండి. 27 నవంబర్, నెక్స్ట్ 4 డిసెంబర్ పౌర్ణమి తిథి వస్తుంది. 11 డిసెంబర్ కృష్ణపక్షం అష్టమి రోజు అష్టమి తిథి వస్తుందండి. 18 డిసెంబర్ చతుర్దశి తిథి. ఈ మార్గశిర మాసం లక్ష్మీ గురువారాలు ఏంటో చూద్దాం. మార్గశిర మాసం భగవతి లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన పవిత్ర మాసం. ఈ నెలలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలను అని కూడా పిలుస్తారు. ఈ రోజులలో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఐశ్వర్యం, శాంతి, ధారణ శక్తి, ధన సంపత్తి, కుటుంబ సౌభాగ్యం పెరుగుతాయని శాస్త్రాలు చెబుతాయి. ఈ గురువారాల్లో భక్తులు పసుపు రంగు వస్త్రాలు ధరించి దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి 108 ఉంటాయండి. శ్రీ సూత్రాలు, లక్ష్మీదేవి కథలు వింటారు. ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి మరియు మహాలక్ష్మి కలయిక ఈ మాసంలో అత్యంత మంగళకరంగా భావించబడుతుంది. ఉపవాసం పాటించడం, పసుపుతో తులసి దీపం పెట్టడం, నైవేద్యం సమర్పించడం చాలా శుభప్రదం. ఈ 5 గురువారాలు భక్తికి మాత్రమే కాదు, ఇంకా ఏంటో చూద్దాం. ఇంటి అభివృద్ధికి, ఆర్థిక స్థిరత్వానికి, కుటుంబ సౌఖ్యానికి, దేవీ కటాక్షానికి మార్గదర్శకంగా ఉంటాయని విశ్వాసం. ఈ 4 గురువారాలు మర్చిపోకండి, తప్పకుండా పాటించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. Like, comment and share. Thank you, thank you one and all.